ఈ నెల ఇరవై మూడున నల్గొండలో మాల మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించినట్లు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా చైర్మన్ లకుమాల మధుబాబు తెలిపారు. చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని మాల మహానాడు జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జిల్లా చైర్మన్ లకుమాల మధుబాబు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారం ఇస్తూ సుప్రీంకోర్టు సూచించడం ద్వారా మాలలకు తీరని అన్యాయం జరుగుతుందని చెప్పారు. ఎస్సీ వర్గీకరణ పునరాలోచించాలని, ఇందుకు కార్యాచరణ రూపొందించేందుకు గాను ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడున నల్గొండలోని జూలకంటి ఇంద్రారెడ్డి ఫంక్షన్ హాల్లో ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరిగే మాల మాల ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి, అతిథులుగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర చైర్మన్ జి చెన్నయ్య హాజరు కానున్నారని తెలిపారు. ఈ సమ్మేళనానికి మాల మాల ఉద్యోగులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కన్వీనర్ సర్వయ్య, రాష్ట్ర కమిటీ కో చైర్మన్లు తాళ్లపల్లి రవి, మేక వెంకన్న, ఎర్రమల్ల రాములు, మంచాల లింగస్వామి, నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ ఏకుల రాజారావు, మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఫౌండర్ చైర్మన్ నేతగాని నరేష్ మాల, నల్గొండ జిల్లా ఉద్యోగుల సంఘం కన్వీనర్ అద్దంకి బుచ్చిరాములు, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా కన్వీనర్ లింగం పిచ్చయ్య, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎన్నమల్ల అనిల్, జిల్లా కో చైర్మన్లు చింతపల్లి బాలకృష్ణ, అద్దంకి రవీందర్, సంద యాదగిరి, నామ చక్రవర్తి, అంగరాజు స్వర్ణలత, నాగార్జున సాగర్ కో కన్వీనర్ అనిమల్ల ప్రసాద్, గుర్రంపోడు మండల కన్వీనర్ ముసుకు పృథ్వీ, కనగల్ మండల కో కన్వీనర్ జక్కా నితీష్ తదితరులు పాల్గొన్నారు.
వివేకనగర్ నాయకత్వం, వివేకనగర్ నాయకత్వం, వివేకనగర్ నాయకత్వం, వివేకనగర్ నాయకత్వం. వర్గీకరణకు మనము ఏదైతే వ్యతిరేకంగా పోరాడుతున్నామో ఈ గవర్నమెంట్లకు, ప్రభుత్వాలకు చెంపపెట్టుగా పెట్టి రేపు జరగబోయే ఈ డిసెంబర్లో జరగబోయే విజయం ఒకటో తారీఖు మాల సింహగర్జన కూడా విజయవంతం దృష్టిలో పెట్టుకొని ఇరవై మూడో తారీఖు నల్లగొండలో జయప్రదం చేద్దాం. అదేవిధంగా ఇంటికో మనిషి లెక్కన, ఊరికొక బండి లెక్కన డిసెంబర్ ఒకటో తారీఖు జరిగే జింకాన గ్రౌండ్లో జరిగే మాల సింహగర్జనకు బయలుదేరదామని సభాముఖంగా తెలియజేస్తూ మాలలంతా ఐక్య ఉద్యమంతో నల్గొండ జిల్లా ఉన్న మాల మేధావులు, కవులు, కళాకారులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ ఇరవై మూడో తారీఖు తన వంతుగా మాలంతా ఐక్యంగా రావాలని కోరుకుంటూ రేపు జరగబోయే కార్యక్రమము అందరం కలిసి విజయవంతం చేద్దామని కోరుకున్నాం. జై భీమ్, జై మాల.
నల్గొండ జిల్లాలో ఉన్న ప్రతి మాల మేధావులు, విద్యార్థులు, యువకులు ప్రతి ఒక్కరు కూడా ఆ మీటింగ్ వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం. చాలామంది ఎంపీ వివేక్ గడ్డం వివేక్ గారు, చెన్నూరు ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. కొంతమంది వివేక్ గారు రావట్లేదు అని దుష్ప్రచారం చేస్తున్నారు, దాన్ని నమ్మకండి. వివేక్ గారు ముఖ్య అతిథిగా వస్తుండ్రు కాబట్టి ప్రతి మాలలో వచ్చి ఆ యొక్క పెద్దలు వచ్చి విషయాలు ఎస్సీ వర్గీకరణ ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఏమిచ్చిందంటే రాష్ట్రాలకు చేసుకోని ఒక వెసులుబాటు ఇచ్చింది. కాబట్టి దాన్ని తిప్పుకొట్టాలంటే మన సంఖ్యాబలం చూపించుకోవాలి. ఇరవై మూడు తారీఖున సన్నాహ సభగా చూసి ఒక రెండు వేల మందితో ఒక భారీ బహిరంగ సభ పెడదాం. ఆ తర్వాత నల్గొండ జిల్లా నుంచి అందరూ కలిసి మా ఆగస్ట్ మళ్ళీ ఒకటిన మాల సింహగర్జనకు ఒక ఇరవై వేల మందితో నల్గొండ జిల్లా నుంచి సక్సెస్ చేద్దామని చెప్పేసి కోరుతున్నాం. జై భీమ్, జై మాల.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల నల్గొండ జిల్లాలో ఇరవై ఇరవై మూడో తారీఖు నాడు సాగర్ రోడ్లో ఉన్న జూలకంటి ఇంద్రారెడ్డి ఫంక్షన్ హాల్లో ఈరోజు మేము ప్రెస్ మీట్ చేయడానికి, రేపు సభ సక్సెస్ చేయడానికి, రేపు ఒకటో తారీఖు కూడా సికింద్రాబాద్ గ్రౌండ్లో ఈ సభను సక్సెస్ చేయడానికి మేము ఇక్కడ పిలుపునిస్తున్నాము. సభాధ్యక్షులు లక్మల మధు ఆధ్వర్యంలో ప్రతి ఊరు నుండి ఒక్కొక్క ఇంటికి మనిషి చొప్పున ఓ బండి కదిలి రావాలని ఇందు మూల పిలుపునిస్తున్నాం. జై భీమ్.